హాయ్ వ్యూయర్స్, మీకు ఈరోజు నేను గుత్తి వంకాయ కూర ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. చూసారు కదా, వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇది నేను గుత్తి వంకాయ వండడానికి తెచ్చాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇవేంటంటే కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి, రౌండ్గా పెద్దగా అనిపిస్తున్నాయి కాబట్టి నేను ఒక మూడు చీలికల్లా చేసుకున్నాను. అదే చిన్నవైతే కనుక రెండు చీలికలు చేస్తే సరిపోద్ది, కానీ కొంచెం లోపలికి చేసుకోండి. ఈ గుత్తి వంకాయ కూరకి సంబంధించి మనం ఒక చిన్న పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ ఏంటంటే రెండు యాలకులు, రెండు లవంగు, కొంచెం ధనియాలు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్. మీ ఇష్టం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే సరే, లేదు అంటే అల్లం వెల్లుల్లి వేరువేరుగా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఉల్లిపాయ వేసుకొని దీన్ని చాలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి, అంటే వంకాయలకు పట్టే విధంగా. ఇందులో కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది, అది మీ ఆప్షను. కొత్తిమీర వేసుకున్నా వేసుకోకపోయినా అది మీ ఇష్టం, కానీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొబ్బరి కూడా ఇందులో వేసుకుని చాలా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని ఈ మనం కట్ చేసిన వంకాయలు ఉన్నాయి కదా, అది ముందుగా వేయించుకోవాలి. అలా కాకుండా చాలామంది ముందు పేస్ట్ వేసి వేగిన తర్వాత ఈ వంకాయలు వేస్తారు. అలా వేసిన తర్వాత ఉడికిందా లేదా, బాగుందా, మళ్ళీ కొన్ని గట్టిగా ఉండిపోవడం, కొన్ని బాగుండడం జరుగుతుంది. అలా కాకుండా మనకు కొంచెం ఫాస్ట్గా జరగాలి, వంకాయ మెత్తగా ఉండాలంటే ముందు మనం ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్ అంత ఎక్కువలా కనిపిస్తుంది కానీ అదంతా ఆయిల్ కాదండి, మనం వాటర్లో తీసిన వంకాయలు వేసాం కదా, అందుకలా అలా అలా అనిపిస్తుంది, అంతేగాని అలా ఏమీ లేదు. నెక్స్ట్ మళ్ళీ పాన్ పెట్టుకొని అందులోనే పచ్చిమిర్చి, నెక్స్ట్ ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా మెత్తని పేస్ట్, ఆ పేస్ట్ వేసుకొని ఆయిల్లో మాత్రం బాగా వేగాలి. ఈ ఆయిల్లో కనుక వేగకపోతే కనుక పచ్చివాసన వచ్చేస్తుంది. ఆ పచ్చివాసన వస్తే తినడానికి చా అస్సలు బాగోదు కదా. కాబట్టి ఆయిల్లో చాలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా వేగేంత ఆయిల్లో బాగా వేగేంత వరకు చూసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే ఆ పేస్ట్కి బాగా పడుతుంది ఆ సాల్ట్ అనేది. తర్వాత తినడానికి కూడా బాగుంటుంది. మనం వంకాయలు వేసే కావాలంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారు కదా నేను ఎలా వేస్తున్నానో, అలా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అందులోనే పసుపు, మనం ఎంత మన క్వాంటిటీ చూసి మనం కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం కారం వేసి బాగా వేయించుకోవాలి. మనం ఇలా వేసి మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల ఆ పేస్ట్కి ఇదంతా పడుతుందన్నమాట. అందుకే మనం కలుపుతూ ఉండాలి. ఆ కలుపుతూ ఉంటే ఆయిల్లోనే బాగా వేగి చాలా బాగుంటుంది తినేటప్పుడు. మళ్ళీ వేయకుండా అలా వదిలేసాము తర్వాత వేస్తే మళ్ళీ బాగోదు. నెక్స్ట్ ఏంటంటే ఇందులో కొంచెం చింతపండు గుజ్జు, గుత్తి వంకాయలోని కొంచెం చింతపండు గుజ్జు వేస్తే కనుక టేస్ట్గా ఉంటుంది. పులుపు అస్సలు ఇష్టం లేదు, మాకు పులుపు అంటే అస్సలు నచ్చదు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్కిప్ చేసేయచ్చు ఈ పులుపు వేసుకోవడం వల్ల. నాకైతే కొంచెం పులుపు టేస్ట్ తగిలితేనే నచ్చుతుంది, అందుకే నేను కొంచెం చింతపండు గుజ్జు వేసుకున్నాను. పర్వాలేదు, మీరు పులుపు తింటానంటే కనుక మీరు మాత్రం వేసుకోండి, పర్వాలేదంటే కనుక టేస్ట్ కూడా తినడానికి చాలా బాగుంటుంది. వేసిన తర్వాత అది చూసారు కదా, మూత పెట్టి కొంచెం సేపు వేయించిన తర్వాత చూస్తే ఆయిల్ చూసారా ఎలా వస్తుందో. ఆయిల్ అలా పైకి తేలితే కనుక అది వేగిందని అర్థము. అలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా వంకాయలు వేయించుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వంకాయలు వేసుకొని అవి కూడా కాకపోతే మనం వేసిన తర్వాత చాలా నెమ్మదిగా కలపాలి. చూసారా నేను ఎలా కలుపుతున్నానో, చాలా నెమ్మదిగా కలపకపోతే ఆల్రెడీ ఫ్రై అయిన వంకాయలు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా కలిపితే దేనికది విడిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అప్పుడు గుత్తి వంకాయ చూడడానికి బాగోదు, తినడానికి కూడా ముక్కలుగా కనిపిస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే చాలా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండి మూత పెట్టుకోవాలి. కాసేపు మూత పెట్టుకున్న తర్వాత చాలా ఫాస్ట్గా కుక్ అయిపోద్ది, మనం ఆల్రెడీ వేయించాం కాబట్టి. తర్వాత లాస్ట్లోనే కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కొత్తిమీర కరివేపాకు వేయించుకొని ఒకసారి మూత చూసారా ఆయిల్ ఎలా వస్తుందో, అలా మళ్ళీ ఆయిల్ తేలేంత వరకు వేసుకొని కొంచెం మళ్ళీ కలుపుకోవాలి. దీంట్లోని మనకి కొంచెం డ్రైగా ఉంది చూసారా ఎలా ఉంది, ఫ్రైలాగా ఉంది. సో ఆ ముక్కలకి మనం ఆ వంకాయ ముక్కలకి పేస్ట్ పట్టేంత వరకు మనం ఉంచామన్నమాట. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే కనుక తర్వాత మనం ఆపే ముందు గ్రేవీ వస్తుంది, అందుకనే కొంచెం వాటర్ వేసాను. ఈ వాటర్ వేసిన తర్వాత మళ్ళీ కాసేపు మగ్గనిద్దాం. మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత మనకు తీస్తే అప్పుడు గ్రేవీలా ఉంటుంది. లేదు ముక్కలకు పట్టేసింది ఉడికిపోయింది కదా అని మనం గనక ముందే చేస్తే చాలా గ్రేవీగా కాకుండా ఫ్రైగా ఉంటుంది అనమాట. చూసారు కదా నేను కలిపేటప్పుడు ఎంత స్లోగా కలుపుతున్నానో, చాలా నెమ్మదిగా కలపాలి. ఆయిల్ చూసారా ఎలా తేలిందో, అలా పైకి తేలేంత వరకు ఉంచితే కనుక అయిపోయినట్టే. లాస్ట్లో మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర, కొత్తిమీర ఎంత బా వేసినా బాగుంటుంది కదండి, అందుకే ఇంకొంచెం కొత్తిమీర వేసాను నేను లాస్ట్లోనే. ఆ కొత్తిమీర వేసి ఒక్కసారి ఆ ముక్కలు అవి విరగకుండా నెమ్మదిగా కలుపుకుంటూ ఉంటే కనుక మనం గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్టే. గు ఎన్ని కూరలు ఉన్నా ఏమున్నా సరే గుత్తి వంకాయ కూర అంటే ఇష్టపడలేని వాళ్ళు ఎవరు ఉండరు. వంకాయ అంటే అసలు ఇష్టపడలేని వాళ్ళు ఉండరు. గుత్తి వంకాయ కూర చేసుకున్నామంటే అన్నమంతా ఆ కూరతో తినేయచ్చండి. మీలో ఎంతమంది గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం, వంకాయ అంటే ఇష్టం, వంకాయ కూర గుత్తి వంకాయ కూర అంటే మాకు చాలా ఇష్టం అనే వాళ్ళు కమెంట్ చేయండి. మీరు ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా చాలా వంటలు పెడతాను. మీకు ఈ వన్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ కాయిన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you. ఈ వీడియోలో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి.